హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. దివాళీ వస్తుంది కదా, స్వీట్స్ కదా, దివాళీ అంటేనే స్వీట్స్ కదా. నేను అప్పటికప్పుడు చేసుకునే ఈజీగా అరిసెల రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని 1.5 కప్పు వాటర్ వేసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్తో పిండి కూడా కొలిచి పెట్టేసుకున్నాను నేను. ఫస్టే కప్పున్నర వాటర్ అయితే వేసుకున్నాను. కప్పు వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు ఉప్పు వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఉప్పు వేయడం వల్ల. తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకున్నాను నిండుగా. మీకు కావాలంటే 1.5 కప్ అయినా వేసుకోవచ్చు, కానీ స్వీట్ ఎక్కువ అవుతుంది. కరెక్ట్ కొలత అంటే 1 కప్ అయితే సరిపోతుంది. తర్వాత నువ్వులు వేసుకున్నాను ఒక 3 టేబుల్ స్పూన్స్. అరిసెలు అంటేనే నువ్వులు కదా, నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. మీకు ఇదే స్టేజ్లో ఇలాచి పొడి కావాలంటే వేసేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదు. ఇదంతా బెల్లం కరిగిన దాకా కలిపేసుకోవాలి మంచిగా. ఇలా చూసారా, ఉండలేమి లేకుండా బెల్లం అంతా బెల్లం ఉండలేమి లేకుండా కరిగించేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మీకు ఏమైనా నలకలు ఉంటే వడకట్టేసుకోవచ్చు మన నువ్వులు వేయకముందు. తర్వాత నా దగ్గర మంచిగానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్ వేసాను. తర్వాత నేను కప్పు చూపించాను కదా, ఆ కప్పుతో 1 కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇది పొడి బియ్యం పిండి. తర్వాత అదే కప్పుతో అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి వేయడం వల్ల చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇవన్నీ ఉండలేమి లేకుండా కలిపేసుకోవడమే. ఈ ప్రాసెస్ అనేది స్టవ్ ఆఫ్ చేసుకొని చేసేసుకోవాలి, లేదంటే ఇంకెక్కువ ఉడికిపోతుంది. చూసారా, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మంచిగా ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవడమే. మీకు ఏమైనా వాటర్ ఒకవేళ ఎక్కువ మరిగిస్తే కొంచెం తక్కువ అవుతాయి కదా, మీకు తడి తడిగా పొడిగా అనిపిస్తే కొంచెం నీళ్లు చల్లుకుంటూ సాఫ్ట్గా కలిపేసుకోవడమే. చేతికి ఆనిస్తూ వేసుకోవాలి, అలానే ఎక్కువ పోసేస్తే మెత్తగా అయిపోతుంది. చూసారా, ఇలా మొత్తం ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలిపేసుకోవడమే. ఒక చపాతీ ముద్దలాగా మనం కలిపేసుకోవాలి మొత్తం అనేది. చూసారా, పిండి ముద్ద ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నాను. చపాతీ ముద్దలాగా అయితే సరిపోతుంది. మరి గట్టిగా ఉండొద్దు, మరి సాఫ్ట్గా ఉండొద్దు, మెత్తగా ఉండొద్దు. ఈ మాది మనం చూసాం కదా, చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి మెత్తగా కలిపేసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు లాగా ముద్దలు చేసేసుకోవడమే. కొంచెం చేతికి ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసేసుకొని, ఇలాంటి కవర్ ఉంటుంది కదా మనకి, ప్లాస్టిక్ కవర్ లేదంటే ఆయిల్ కవర్ అయినా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని మనకు నచ్చినట్టు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో అయితే చేశాను. నువ్వులు వేసుకుంటే చాలా బాగుంటుంది ఇందులో. నేను కొన్ని అందులో వేసాను, తర్వాత మీద కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం పైనుంచి వేసేసుకొని ఒత్తేసుకోవచ్చు. చూసారా, ఈ సైజు ఉంటే సరిపోతుంది. ఈ మందంగా మరీ పెద్దగా వెడల్పుగా కాకుండా ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది.
మనకి మరి పలుచగా కాకుండా మరి లావుగా కాకుండా ఈ మందంతో చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసేసుకోవడమే. ఆయిల్ మరి చిన్న మంట మీద అసలు పెట్టొద్దండి, ఎందుకంటే పొంగవు మనకి. ఇవి చక్కగా బూరెల్లాగా పొంగుకుంటూ వస్తాయి. మనకి ఎన్ని సరిపోతే అన్ని వేసేసుకోవచ్చు బాండీలో. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ ఎక్కువ పట్టదండి వీటికి. అరిసెల్లాగా అరిసెలు అయితే చాలా ఎక్కువ పడుతుంది. అలా కాకుండా ఇలా దీనికైతే కొంచెమే ఆయిల్ ఎక్కువ కొంచెమే పడుతుంది. కొంచెం ఇలా గ్లాస్తో ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది ఎక్కువ ఉండదు. చూసారా, మీకు అర్థమవుతుంది కదా. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో అద్భుతంగా ఉండే ఇన్స్టెంట్ అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. అప్పటికప్పుడు ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ దివాళీకి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయి. నువ్వులు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, అచ్చం అరిసెల్లాగా ఉన్నాయి కదా. కానీ ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు, కేవలం ఒక 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు అన్నీ రెడీగా ఉంటే. చూసారా, చుంచు కూడా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంత ఈజీగా చేసుకునే అరిసెలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye bye.